హాయ్ అండి, ఈరోజు క్రాఫ్ట్ ఏంటో చెప్తే తెలియదండి, చూస్తే తెలుస్తుంది. దానికోసం ఇలా ఒక cardboard తీసుకుని రౌండ్ షేప్ గీసుకుని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న రౌండ్ షేప్ cardboard కి రౌండ్ షేప్ క్లాత్ ఒకటి కట్ చేసుకుని cardboard ని దానికి అంటించుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని అంటించుకోవాలి. బ్యాక్ సైడ్ కూడా అదే క్లాత్ పీస్ని కట్ చేసి అంటిస్తున్నాను. ఇలా అంటించిన cardboard కి నెక్స్ట్ నెట్టెడ్ క్లాత్ తీసుకుని చిన్న చిన్న సర్కిల్స్లా కట్ చేసుకుని ఇలా దారంతో టై చేసుకోవాలి. ఇలా దారంతో టై చేయడం వల్ల మనకి ఇది కుచ్చులా వస్తుంది. నెట్టెడ్ క్లాతే కాకుండా వేరే ఏ క్లాత్స్ అన్నా తీసుకోవచ్చు. ఇలా కొన్ని రెడీ చేసుకున్న తర్వాత cardboard చుట్టూ మనం రెడీ చేసిన కుచ్చులు అనేవి అంటించుకోవాలి. ఇలా అంటించిన తర్వాత దానికన్నా చిన్న సైజులో cardboard కట్ చేసుకుని క్లాత్ పెట్టి దానికి కూడా సేమ్ అలాగే దాని మీద అంటించుకోవాలి. ఈ cardboard మీద నేను ఇక్కడ మిర్రర్స్ అంటిస్తున్నాను అండి. మన ఇష్టం, ఇక్కడ లేసెస్ ఏమన్నా ఉన్నా అంటించుకోవచ్చు. తర్వాత అంతకన్నా చిన్న cardboard ని తీసుకుని మళ్ళీ దానికి ఇంకో క్లాత్ పెట్టి అంటిస్తున్నాను. ఇలా అంటించిన cardboard ని కూడా దాని మీద అంటించుకోవాలి, ముందు రెడీ చేసిన cardboard మీద. దీనికి కొంచెం డెకరేట్ చేస్తున్నానండి. దీని చుట్టూ కొంచెం ఈ పూసల దండ లాంటిది ఉంటే అది నేను పెడుతున్నాను. ఇక్కడ పెట్టకపోయినా బాగానే ఉంటుంది. దీని మీద మిర్రర్స్ని కూడా అంటిస్తున్నాను. దీని మీద మనం ఏదైనా చిన్న చిన్న దేవుడి విగ్రహాలు కానీ లేదంటే దీపాలు కానీ అలాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.